హాయ్ అండి, sorakaya tomato curry అండి. అన్నంలోకి, చపాతీలోకి, సంగటిలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. ఇప్పుడు ముందుగా sorakaya ముక్కలను పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని బాగా కడిగి ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. అర స్పూన్ ఉప్పు, అర స్పూన్ పసుపు కూడా వేసుకొని టీ గ్లాస్లో సగం వాటర్ కూడా పోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని మూత పెట్టుకొని sorakaya ముక్కలను మెత్తగా ఉడకనివ్వాలి. వాటర్ అన్నీ ఇంకిపోయే వరకు sorakaya ముక్కలను ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర, ఆవాలు కూడా వేసుకోవాలి. తర్వాత ఒకటి ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒక నిమిషం వేగనివ్వాలి ఉల్లిపాయలు ఆయిల్లో. ఇలా ఉల్లిపాయలు ఆయిల్లో కొంచెం వేగుతున్నప్పుడే 2 పచ్చిమిర్చి చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని తాలింపును దూరగా వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అర స్పూన్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగనివ్వాలి. ఇలా పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న 4 టమాటాలు వేసుకోవాలి. ఇలా టమాటాలు కూడా ఒక నిమిషం ఆయిల్లో వేగనిచ్చి ఒక స్పూన్ ఉప్పు, అర స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇలా ఉప్పు పసుపును కూడా ఒక నిమిషం ఆయిల్లో వేగనిచ్చి మూత పెట్టుకొని టమాటా ముక్కలు మెత్తపడే వరకు ఉడకనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ టమాటా ముక్కలు మెత్తపడే వరకు ఉడకనివ్వాలి. ఇలా టమాటా ముక్కలు కొంచెం మెత్తబడిన తర్వాత ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఇలా కారం కూడా వేసుకొని ఒక నిమిషం కారం పచ్చిదనం పోయే వరకు వేగనివ్వాలి. ఇలా కారం కూడా కొంచెం బాగా పచ్చిదనం పోయాక వేగిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న sorakaya ముక్కలన్నీ వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఈ sorakaya ముక్కలకు టమాటా గ్రేవీ అంతా పట్టే వరకు బాగా కలుపుకొని ఒక నిమిషం మూత పెట్టుకొని 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలాగా మగ్గిన తర్వాత టీ గ్లాస్ వాటర్ కూడా పోసుకొని ఈ sorakaya ముక్కలను గ్రేవీ, ఉప్పు, కారం, పసుపు అన్నీ పట్టే వరకు 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ sorakaya ముక్కలను కొంచెం 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతున్నప్పుడే sorakaya ముక్కలన్నీ మెత్తగా ఉడికిపోవాలి. ఆల్రెడీ సగం ఉడికిపోయి ఉంటాయి, ఇప్పుడు ఇంకా మొత్తం ఉడికిపోతాయి. ఇప్పుడు అర స్పూను ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఒక నిమిషం బాగా కలుపుకొని చివరిలో కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేస్తే సొరకాయ టమాటా కర్రీ రెడీ. ఇది అన్నంలోకి, చపాతీలోకి, సంగట్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.